అసలు ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలే. నాకు ముగ్గురు అయితే ఫస్ట్ బాబు మూడు రోజులు బతికి చనిపోయిండు. ఈయన సెకండ్ బాబు, థర్డ్ బాబు నాలుగు సంవత్సరాల బాబు అయినాక చనిపోయిండు. వాని రైటింగ్ కూడా వానంతా సిన్సియర్, వాని మార్కులకు కూడా మేడం అందరు మెచ్చుకుందరు, గణదిత్య మంచోడు, వానంత మంచోడు లేడు అని. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆ మేడం ముప్పై సంవత్సరాలు అవుతుంది వచ్చి ఊళ్ళోకి వచ్చి, కానీ మొన్న మెచ్చుకోడు, వానంత మంచోడు దొరకడు, ఇంతమంది పిల్లలు నా చేతి కిందకి వచ్చిండ్రు పోయిండ్రు, కానీ వాడు సిన్సియర్, వాని చదివేందో వాని లెక్కేందో వాడు వాడు ఎవరు జోలుకోడు, ఎవరు ఆర్తకోడు, వానంగలు అడిగి చదువుకుంటాడు, వాని పని అంద అన్నట్టే ఉంటాడు, తింటాడు, చదువుకుంటాడు, ఆడుకుంటాడు. ఆడో లెక్క ఎక్క సోపతిలు పట్టేటోడు కాదు, అటు ఇటు తిరగడు, గాలి పిల్లలతోటి గూసులాట కోట్లాట అన్నది వాని దగ్గర ఏం లేకుండే. మాతోటి కూడా ఇంట్లో మంచిగా ఉంటాడు, గోచం కాని రాకున్నా కానీ డాడేడి డాడేడి డాడీ కాని రాకుంటే నేను కొంచెం కాని రాకున్నా అని ఫోన్లు చేసుకుంటా, అమ్మ ఏడున్నావు ఏడున్నావు అని అనుకుంటా. వాడు మంచిగా మాట్లాడుతుండే, మంచిగా ఉంటుండే మా అందరితోటి కూడా. మాకు దగదిన్న పానాలు అయినాయి అని మేము వాడిని పానం ఎత్తలా చూసుకున్నాము. ఎంత చూసుకుంటే ఏమొస్తుంది? వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే నా కొడుకు చనిపోయిండు. పిల్లలందరూ కక్కుతుండు, వా ఎటు ఏత్తుండు అన్నప్పుడు వాళ్ళు లేసొచ్చి చూస్తే నా కొడుకు బతుకునేమో, హైదరాబాద్ దాకా సాలు పోతే నా కొడుకు నాకు దక్కునేమో. వాళ్ళు కేరీ చేసుట్లనే నా కొడుకు పానం పోయింది.
అవును.